Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను. ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు మొత్తం వేసుకొని కొత్తిమీర వేసేసుకొని తర్వాత నేను బియ్యం అయితే నానబెట్టేసానండి. వన్ అవర్ నానబెట్టేసి పక్కన పెట్టేశాను. కొంచెం దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి, బియ్యం అన్నం అనేది అతుక్కోకుండా ఉండటానికి. తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఇలా అయితే మనం నానబెట్టిన బియ్యాన్ని అయితే వాటర్లో వేసుకుంటూ అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్నాక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఇలా పట్టుకుంటే ముక్కలు అవ్వాలి. అలా ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఒక గిన్నె స్టెయినర్లో కానీ లేకపోతే నేనైతే వంపేసినాను మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక పెనంలో ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే చేస్తున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. చేసేసి నేను మొత్తం మనకి దాంట్లో నేను కట్ చేసిన ఆనియన్స్లో సగం ఆనియన్స్ వేసానండి. మిగిలిన ఆనియన్స్ తోటి మనకి ఇంకా ప్రాసెస్ అయితే ఉందండి, కంప్లీట్ కాలేదు. తర్వాత అదే ఆయిల్ అయితే నేను ఫైవ్ గుడ్లు అయితే తీసుకున్నానండి. కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని మనము కారం వేసుకొని ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుని ఉడికించిన ఎగ్స్ అయితే తీసుకుని మనం ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్లో బాగా క్రిస్పీగా బాగుంటుందండి ఎగ్ అయితే ఇలా చేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మనం పెరుగులో కొంచెం సాల్టు, తర్వాత కారము, మనము వేపి పొడి చేసుకుని జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి వేసుకొని గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. మా పెరుగులో కలుపుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. అంటే గరం మసాలా మనం ఎగ్స్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అని, కాకపోతే నేను పెరుగులో అయితే వేసినాను గరం మసాలా. తర్వాత మనం బిర్యానీకి ఏ గిన్నె పెడితే ఆ గిన్నె అయితే పెట్టేసి ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకొని బిర్యానీ ఆయిల్ గరం మసాలా మొత్తం వేసుకొని మనం తీసి పెట్టిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ కూడా అదే ఆయిల్లో వేసుకొని పచ్చిమిర్చి, మీరు వీలు కుదిరితే పచ్చిమిర్చి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా అయితే వేస్తున్నాను. తర్వాత బిర్యానీ ఆకులు కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ అయితే వేసుకోవాలండి. అప్పటికప్పుడు నూరైతే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టాక్లో ఉన్నదైతే అంత బాగా అనిపించదు. తర్వాత టమాటో అయితే మనము ఇలా కొంచెం పేస్ట్ లెక్కన చేసుకోవాలండి. చేసుకొని అదైతే టమాటో క్యూరీ అయితే మొత్తం వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీకు రైస్లో నేను సాల్ట్ వేయటం మర్చిపోయినాను కాబట్టి నేను ఇలా అయితే సాల్ట్ అయితే వేసినానండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని ఇలా ఎగ్స్ అయితే వేసేసుకొని ఇలా కలుపుకుంటూ లాస్ట్న కొత్తిమీర పుదీనా ఇట్లా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో అడుగు అంటుకోకుండా ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను దాంట్లో. వేసుకొని మనం దీంట్లోనే కొంచెం కర్రీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మిగిలిన కర్రీలో మనమైతే ఇలా మనం కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మనం రైస్ అయితే తీసి వేసుకోవాలండి. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ మొత్తం ఇలా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి రైస్. తర్వాత మిగిలిన కర్రీ కూడా వేసుకొని మనం పైన అయితే ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకోవాలండి. నేనైతే కొంచెం వీడియో కొంచెం అటు ఇటు అయిందండి, అందువల్ల మీకు ముందు చూపించాల్సిన వీడియో వెనక్కి వచ్చేసేసింది అన్నట్టు. అయినా చాలా బాగుంటుంది. మిగిలిన అన్నం మొత్తం వేసుకొని పైన మనం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని మిగిలిన కర్రీ అయితే వేసుకొని ఇలా అయితే మొత్తం క్లోజ్ చేసేసుకోవాలండి. పైనుంచి మళ్ళీ ఇంకొక లేయర్, అంటే త్రీ లేయర్స్ రావాలి. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇలా అయితే వేసుకొని లాస్ట్న కొత్తిమీర, పుదీనా వేసుకొని నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అయితే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే కొంచెం వాటర్లో కలుపుకొని యూజ్ చేస్తున్నాను అండి. మీకు కుంకుమ పువ్వు ఉంటే అవి కూడా అలా చేసుకోవచ్చు అండి. తర్వాత నేను దమ్ పెట్టడానికి అయితే ఇలా అయితే పెట్టేసి పెనం పెంకు పెట్టేసి పెంకు బాగా వీటే చేసి పెంకు బాగా వీటైన తర్వాత ఇలా మనం తీసి పెట్టుకున్న రైస్ని అయితే పెట్టేసి బరువు కోసం నేను నా దగ్గర చిన్న రోలు ఉంది, ఆ రోల్ అయితే పెట్టేసిన అండి. పడదు కానీ అలా పెట్టేసినాను. ఇలా దమ్ అయితే చేసినానండి. ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకొని తర్వాత ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత దమ్ అయిన తర్వాత నేను తీసేసి ఇలా అయితే తీస్తున్నా అండి. చాలా బాగుంది ఎగ్ ఎగ్ బిర్యానీ అయితే. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా ఒకసారి దమ్ బిర్యానీ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. లాస్ట్ నిమ్మకాయ ఆనియన్స్ తోటి ఇలా గార్లిక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. Thank you so much.